బసాపురం టోల్ గేట్ కాడికి వచ్చినాము. చికెన్ చపాతీ హోటల్ ఉందని చూద్దాం ఎట్టుందో. చికెన్ చపాతీ తెచ్చాడు. చికెన్ చపాతీ టేస్ట్ చూసి చెప్తా ఎట్లుండేది. చూస్తా ఉండ, తిని చెప్తా. తిని టేస్ట్ ఎట్టుందో చెప్తా ఫ్రెండ్స్. సూపర్ ఉంది ఫ్రెండ్స్ చపాతీ. చపాతీ చికెన్ సూపర్. ఎవరైనా వచ్చి ఇక్కడ తిని టేస్ట్ చూసి, సూపర్ టేస్ట్ ఉంటుంది ఇక్కడ తింటే. ఎవరైనా రావచ్చు. చికెను చపాతీ ఇక్కడ టోల్ గేట్ దగ్గర బసాపురం. చికెన్ ముక్క బా సూపర్. నములుతా ఉంటే పంటి కింద అమ్మా ఎందుకులే చెప్పలేనంత రుచిగా ఉంది. సూపర్ రుచి. అబ్బా, తింటా ఉంటే ఎంత ఇక్కడికి వచ్చినాం తినేదానికని, హోటల్ బాగుందని వచ్చేసాము ఇక్కడికి తినేదానికి. తిని వెళ్ళిపోవాలి. తిని అయిపోయాక ఎట్టుందో చూస్తే చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా తినండి ఈ హోటల్లో వచ్చి. కానీ అతను హోటల్లో అంతంత మాట్లాడాలా, నేను మాట్లాడకుండా సరే ఇంకోసారి మాట్లాడదాంలే అని మాట్లాడలా. అట్లుంది. జీరా తాగుదాం. అట్లుంది. జీరా తాగుతుండా. సూపర్. ఏముంది జీరా తాగుతుంటా. సూపర్ ఉంది ఫ్రెండ్స్ జీరా. జీరా తాగితే మంచిది. నీ గ్యాస్ ట్రబుల్కి కానీ, నీ అరుగుదలకు కానీ, ప్రతి ఒక్క దానికి సూపర్ ఉంటుంది. అరుగుదలకు మంచిది జీరా. సూపర్ ఉంది ఫ్రెండ్స్ జీరా. తాగుతూ ఉంటే ఎందుకులే, అరుగుదలకు బాగుంటుంది. చికెన్ చపాతి తిన్నప్పుడు జీరా తాగితే మంచి అరుగుదల ఫ్రెండ్స్, సూపర్.